పెత్తర అమావాస్యను పురస్కరించుకుని పెద్దలకు బియ్యం ఇవ్వడం తెలుగు రాష్ట్రాల సాంప్రదాయం. అయితే తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో ఓ వినూత్న కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ ఉద్యమ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ బియ్యం సమర్పించారు. నగరంలోని మార్కెట్ రోడ్లో గల అమరవీరుల స్థూపం వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా అమరవీరుల స్తూపాన్ని అభిషేకించి పువ్వులతో అలంకరించారు. అనంతరం పూలు, పండ్లు, కూరగాయలు, బియ్యాన్ని వేద పండితులకు సమర్పించి అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల సంఘం అధ్యక్షులు కుమారస్వామి, ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఈరోజు karimnagar పట్టణంలోని మన శ్రీ వెంకటేశ్వర దేవాలయం దగ్గర ఉన్న అమరవీరుల స్థూపం దగ్గర పెద్దలకు బియ్యం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన ఉద్యమకారుల సంఘ అధ్యక్షులు కుమారస్వామి గారు, అదేవిధంగా తెలంగాణ కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు అహర్నిశలు కృషి చేసిన వ్యక్తులు, వివిధ పార్టీలలో ఉన్న వ్యక్తులు ఈరోజు ఇక్కడ కనివిని ఎరగని రీతిలో అందరూ సమైక్యమై పెద్దలకు బియ్యం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఆ రోజు పెద్దలైన మన పోలీస్ కిష్ట అయితేనేమి, యాకూబ్ రెడ్డి అయితేనేమి, శ్రీకాంత్ చారి అయితేనేమి ఈ తెలంగాణ కోసం అన్ని విధాలుగా కష్టపడి ఎదుర్కొని నిలదొక్కుని ఈ తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తులు. ఆ వ్యక్తులైన అటువంటి వాళ్ళతో ఇంకా ఎంతో మంది వ్యక్తులు వందల సంఖ్యలో ఉన్న వారికి ఈరోజు బియ్యం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది.